కదా, ఇది చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నప్పుడు చేశారు.
చేశారు.
ఇప్పుడు నారాయణ ఉండే ఆయన చేశాడు. ఇప్పుడు అనిల్ రాజు వచ్చాడు పోయిన సంవత్సరం జగన్ పరిపాలనలో. అప్పుడు ఆయన ఏం చేశాడో ఏమో మాకు 5 సంవత్సరాల కింద చేసిందే ఇది. అనిల్ దేవి గారు వచ్చినప్పుడు ఏమి చేయలేదు అనేది నాకు అర్థమైంది. నామ్ సుల్తాన్.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
మేము ఇప్పుడే వచ్చింది.
అంటే ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా? ఇదే ఫస్ట్ టైం అని?
వచ్చి సంవత్సరం సంవత్సరం వచ్చిపోతుంటాం.
అవును, ప్రతి సంవత్సరం వస్తారు. ఇక్కడ జరుగుతాయా కోరికలు?
బాగానే జరుగుతుంటాయి, కోరికలు బాగానే అవుతుంటాయి.
ఏ ఊరు నుంచి వచ్చారన్న?
మేము ఆ కందుకూరు నుంచి.
కందుకూరు నుంచి వచ్చారు. మీకు ఇక్కడ రొట్టెల పండుగ జరుగుతుందని ఎలా తెలుసు అసలు?
ఓకే, అది వాట్సాప్లో పెడుతుంటారు, ఫేస్బుక్లో పెడుతుంటారు. మేము సంవత్సరం సంవత్సరం మా వాళ్ళకి కనుక్కుంటాం, ఇక్కడ కనుక్కునే వస్తుంటాం.
వస్తుంటారు. ఇప్పుడు ఏం వదిలేరన్న ఈసారి?
మేము ఇప్పుడు పిల్లల రొట్టె,
అంటే పోయిన సంవత్సరం పిల్లల రొట్టె తీసుకొని ఈసారి అది వదిలేరా?
మా బామ్మర్దికి పిల్లలు లేకపోతే వచ్చి రొట్టె తీసుకెళ్ళాము. వాడికి పిల్లలు పుట్టినాయి, మళ్ళీ వచ్చి వదులుతున్నాం.
ఇప్పుడు ఏం పట్టున్నారన్న? ఇప్పుడు ఏం తీసుకున్నారు?
మేము చదువు రొట్టి పట్టుకుంటున్నాం.
చదువు రొట్టె. అంటే ఏ ఏ కేటగిరీ ఆ రొట్టె సపరేట్గా ఉంటుందా?
ఏ దేనిగా నువ్వు విదేశాలు పోవాలనుకుంటే విదేశాలు, పిల్లల రొట్టి కావాలంటే పిల్లల రొట్టి, చదువు రొట్టి కావాలంటే చదువు రొట్టి, పెళ్లి రొట్టి కావాలంటే పెళ్లి రొట్టి, దేనికైనా సపరేట్ సపరేట్. ఈ సిస్టమ్ బాగుంది. అప్పుడైతే 5 సంవత్సరాల కింద అయితే ఈ సిస్టమ్ లేదు. నీళ్ళలో దిగి మంచిగా తీసుకోవటం కానీ ఇది కానీ కొంచెం హడావుడిగా ఉన్నింది. దేనికి సపరేట్ అయ్యాలికి మనుషులకు ఇబ్బంది లేకుండా కరెక్ట్గా ఉంది.
అంటే గవర్నమెంట్ బాగా చేసింది అంటారా? గవర్నమెంటే చేసేది
అది గవర్నమెంటే కదా, ఇది చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నప్పుడు చేశారు.
చేశారు.
ఇప్పుడు నారాయణ ఉండే ఆయన చేశాడు. ఇప్పుడు అనిల్ రాజు వచ్చాడు పోయిన సంవత్సరం జగన్ పరిపాలనలో. అప్పుడు ఆయన ఏం చేశాడో ఏమో మాకు తెలియదు కదా.
అంటే పోయిన గవర్నమెంట్ ఏం చేయలేదంటారు ఇక్కడ దర్గా అభివృద్ధి?
ఏం లేదు, ఇది చంద్రబాబు నాయుడు చేసిందే ఇది చూసాం మేము.
చంద్రబాబు
అప్పుడు 5 సంవత్సరాల కింద చేసిందే ఇది. అనిల్ దేవి గారు వచ్చినప్పుడు ఏమి చేయలేదు అనేది నాకు అర్థమైంది. ఇక్కడ
అంటే ఇప్పుడు నెక్స్ట్ 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు కదా, ఇంకా డెవలప్ చేస్తారనుకుంటారా?
ఏమో అది చెప్పలేము కదా మేము, వాళ్ళ ఇష్టం కదా అది.
అంటే చంద్రబాబు నాయుడు అయితే బాగా డెవలప్ చేశారు దర్గాని.
ఫస్ట్ అయితే ఆయనే చేసింది ఇది.
చంద్రబాబు నాయుడు అంటే ఇక్కడ ఈయనే కదా.